నగరంలో డ్రగ్స్ మార్ట్ వ్యాపారం ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి, సిటీ మేయర్ అప్లికేషన్ పెట్టుకున్నారు. ట్రేడ్ లైసెన్స్ కోసం ఆన్లైన్లో అప్లై చేశారు. ముఖ్యమంత్రి, మేయర్ ట్రేడ్ లైసెన్స్కు అప్లై చేయడం ఏంటని షాక్ అవుతున్నారా? GHMCలో ట్రేడ్ లైసెన్స్ లొసుగులు ఏ విధంగా ఉన్నాయో తెలపడానికి ఎంతకంటే నిదర్శనం మరొకటి ఉండదేమో. ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకుండా కేవలం 350 రూపాయల ఆన్లైన్లో చెల్లిస్తే చాలు, ఎంచక్కా ట్రేడ్ లైసెన్స్ పొందొచ్చు. బల్దియా ట్రేడ్ లైసెన్స్ గోల్మాల్పై hmtv ప్రత్యేక కథనం. GHMCలో అవకతవకలకు కాదేది అనర్హమన్నట్లుగా మారింది పరిస్థితి. ఎందెందు వెతికినా అందందు అక్రమ బాగోతాలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా GHMCలో నకిలీ ట్రేడ్ లైసెన్సుల ప్రకంపనలు సృష్టిస్తోంది. మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ ట్రేడ్ లైసెన్స్లో ఉన్న లొసుగులు గుట్టురట్టు చేశారు. నగరంలోని ఏదైనా బిజినెస్ ప్రారంభించాలంటే ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అందుకోసం ఇన్స్టెంట్ అప్రూవల్ను అమలు చేస్తున్నారు. ఇదే నకిలీ ట్రేడ్ లైసెన్సులు కుప్పలు తిప్పలుగా పుట్టుకురావడానికి కారణమవుతుంది. 350 రూపాయలు చెల్లిస్తే చాలు, ఎలాంటి పత్రం లేకపోయినా ధృవీకరణ పత్రం మంజూరవుతుంది. గతంలో ఈ విధానం ఆస్తి పన్ను, జనన మరణ ధృవీకరణ పత్రాల జారీకి కూడా అమల్లో ఉండేది. అందులో అక్రమాలు చోటు చేసుకోవడంతో ఆ విధానాన్ని వాటిని తొలగించారు. కానీ ట్రేడ్ లైసెన్సులకు తొలగించకపోవడంతో గత 4 ఏళ్ల కాలంలో భారీగా నకిలీవి వచ్చినట్లు అంచనా వేస్తున్నారు. జీహెచ్ఎంసీ ట్రేడ్ లైసెన్స్ జారీలో నెలకొన్న లోపాలను బట్టబయలు చేశారు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. నకిలీ ట్రేడ్ లైసెన్స్లను ఏ విధంగా పొందొచ్చు, జీహెచ్ఎంసీ అమలు చేస్తున్న ఈ విధానం ఎంత లోపభూయిష్టంగా ఉందో నిరూపించారు. ఏకంగా నగర మేయర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మీద 2 నకిలీ ట్రేడ్ లైసెన్స్లను క్రియేట్ చేసి బల్దియాలోని లోపాలను బయటపెట్టారు. లైసెన్స్ జారీ చేసే అధికారులు కూడా కళ్లు మూసుకుని ఎలాంటి తనిఖీలు లేకుండా లైసెన్సులు జారీ చేస్తున్నారు.
మరి ట్రేడ్ లైసెన్స్ ఏ విధంగా ఈజీగా జనరేట్ అవుతుంది దీనికో అంటే టెక్నాలజీ ఇంత అడ్వాన్స్డ్ గా ఉన్న తర్వాత జిఎస్ సర్వే లాంటివి పెద్ద పెద్ద సర్వేలు చేస్తున్న GHMCలో కోట్లాది రూపాయలంటూ గతంలో ఉన్నటువంటి పెద్ద మనిషి ఒక ఆయన IT minister ఉండే, ఈ రోజు ఇంకో పెద్ద మనిషి IT minister గా ఉన్నాడు. ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నటువంటి IT యుగంలో భాగ్యనగరంలో సాఫ్ట్వేర్లు ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయి పదే పదే చెప్పిన తర్వాత కూడా మీరు ఒకసారి కనులారా వీక్షించండి.
2022లో 43,888 లైసెన్సులు, 2023లో 54,744 లైసెన్సులను జారీ చేసింది జీహెచ్ఎంసీ. తాజాగా ఈ ఏడాది ఏప్రిల్ వరకు 4,646 లైసెన్సులను జారీ చేసింది. అయితే వీటిలో దాదాపు సగానికి పైగా నకిలీవి అనే ఆరోపణలు ఉన్నాయి. దుకాణ విస్తీర్ణాన్ని తక్కువగా చూపించి కొందరు లైసెన్స్ పొందుతున్నారు. ఇలా జీహెచ్ఎంసీ గత 4 ఏళ్ల కాలంలో దాదాపు 40 కోట్ల వరకు నష్టపోయినట్లు అంచనా వేస్తున్నారు.
డ్రగ్స్ అమ్మడం కోసం మల్కాజ్గిరి మున్సిపల్ ఆఫీస్ లో 10x10 room కేటాయిస్తానని చెప్పి పెట్టి అగో ట్రేడ్ లైసెన్స్ ని జనరేట్ చేసేసి పడేసింది. ట్రేడ్ లైసెన్స్ జనరేట్ చేసేసిందా? Trade licence given to Shrimati Gadwal Vijayalakshmi Mayor to carry out trade operations of drug marts in Congress at premises. TIN tax trade identification number కూడా వచ్చేసింది చూడండి పెద్దలారా, ఇది చాలా ఇంపార్టెంట్. ట్రేడ్ ఐడెంటిఫికేషన్ నెంబర్ వచ్చేసింది under the provision of relevant sections of HMC Hyderabad Municipal Corporation Act అంటే ఇది GHMC act పెట్టాలా? సరే, పాతదే పెడుతురు. In conformity with terms and conditions to set forth relevant bylaws and subject to factuality of the particulars furnished in the application, self assessment form, undertaking document subject whatever fee. Fee 300 రూపాయలు, గ్రీన్ ఫండ్ 50 రూపాయలు అంతేనా? ఈ గ్రీన్ ఫండ్ ఎక్కడ వాడతారు? ఏ చెట్లకి వాడరు, జనాల జోబుల్లోకే పోతాయి.
ఇప్పటికైనా GHMC అధికారులు నిద్ర మేల్కొని ఇన్స్టెంట్ అప్రూవల్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు.